హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. Friends, మన విజయనగరం PVP properties చూస్తున్న ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క పర్సన్కి మనస్ఫూర్తిగా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్ ద్వారా ఓ మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిన 167 గజాల్లో మంచి Individual house అయితే మన ఛానల్కి ఈరోజు సేల్కి వచ్చిందండి. కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్లో అయితే చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. లాస్ట్ టైం వచ్చేసరికి ఈ Individual house షార్ట్ వీడియోలో పెట్టానండి. చాలా ఎక్కువ ప్రైస్ చెప్పారు. ప్రెజెంట్ వీళ్ళకి అమౌంట్ అవసరమని చాలా తక్కువ ప్రైస్కే సేల్ చేస్తున్నారండి. మెయిన్ రోడ్కి మూడో బిట్ అండి కంప్లీట్గాను. ఇది ఫేసింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ అనమాట. 167 గజాలు, చాలా మంచి ప్రైజు. విజయనగరం కలెక్టర్ ఆఫీస్కి చాలా దగ్గరండి ఈ హౌస్ వచ్చేసరికి. అద్భుతంగా కన్స్ట్రక్షన్ చేశారు. ఓల్డ్ హౌస్ అయినా చాలా చాలా బాగుందండి. కంప్లీట్గా సెట్ బ్యాక్స్తో చాలా మంచిగా ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. వెహికల్స్ వెళ్ళటానికి కానీ రావటానికి కానీ ట్రాన్స్పోర్ట్ విషయంలో చాలా బాగుంటుందండి. ఏ టైం అయినా వెహికల్స్ అయితే అవైలబిలిటీ ఉంటుంది ఈ హౌస్కి. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ సెట్ బ్యాక్స్ కూడా చాలా మంచిగా ఇచ్చారండి. ఓల్డ్ టైప్ అయినా చాలా బాగుంది. ప్రైస్ కూడా షార్ట్ వీడియోలో చాలా ఎక్కువ చెప్పాను. ప్రెజెంట్ వచ్చేసరికి చాలా తక్కువకి సేల్ చేస్తున్నారండి. ఎమర్జెన్సీ అమౌంట్ అవసరమని చాలా మంచి ప్రైసు. అలాగే బ్యాంక్ లోన్ కూడా ఈ హౌస్కి అయితే అవైలబిలిటీ ఉంది. ప్రెజెంట్ వచ్చేసరికి కంప్లీట్గా 2 బెడ్రూములతో, 2 వాష్రూములతో, హాలు, కిచెను చాలా మంచిగా ఈ హౌస్ అయితే కండిషన్ చాలా చాలా బాగుందండి. ఈ హౌస్కి సెట్ బ్యాక్స్ అయితే చాలా బాగున్నాయి. ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ ఇవ్వటం జరిగిందండి. మీకు విజయనగరం అయ్యన్నపేట జంక్షన్కి చాలా చాలా దగ్గరండి ఈ హౌస్ వచ్చేసరికి. ఎంట్రన్స్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ అండి కంప్లీట్గాను. హాల్ అన్నమాట. ఈ హౌస్కి సీలింగ్స్ అయితే లేవండి. హౌస్ అయితే చాలా బాగుంది. పెయింటింగ్స్ గట్టా చాలా బాగున్నాయి. లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి ఇదండి కిచెను, కిచెన్ కమ్ డైనింగ్ అన్నమాట. వుడ్ వర్క్ అయితే లేదండి. వుడ్ వర్క్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ప్రైస్ అయితే చాలా తక్కువగా మంచిగా రీజనబుల్గా చెప్తున్నారు. బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది ఈ హౌస్ మీద. ఇదండి కిచెన్ ఏరియా. ఫ్రిడ్జ్ పాయింట్ కూడా ఉంది. మీ కిచెన్లోనే పూజా రూమ్ కూడా అరేంజ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా బాగుందండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే ప్రెజెంట్ వీళ్ళు రెంట్కి ఉంటున్నారండి. రెంట్ వచ్చేసరికి 4000 ఎవ్రీ మంత్ రెంట్ ఇస్తున్నారు.
ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ లేదండి. రెండింటికి కామన్ వాష్రూమ్ ఇచ్చారనమాట. బ్యాక్ సైడ్ కూడా ఒక వాష్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇది వచ్చేసరికి అటాచ్డ్ కింద యూజ్ చేసుకోవచ్చు. కామన్ వాష్రూమ్ అయినా పక్కన బెడ్రూమ్ పక్కనే ఉంటుందండి. వెస్ట్రన్ కబోర్డ్ ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసరికి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా బాగుంది. బ్యాక్ సైడ్ అయితే చిల్డ్రన్ బెడ్రూమ్కి డోర్ ఇవ్వటం జరిగిందండి. మీ బ్యాక్ సైడ్ వాష్రూమ్ గట్రా యూజ్ చేసుకోవడానికి బ్యాక్ డోర్ అయితే ఇవ్వటం జరిగిందండి. ఇది కంప్లీట్గా చిల్డ్రన్ బెడ్రూము. ప్రెజెంట్ వీళ్ళు రెంట్కి అయితే ఉంటున్నారండి. ప్రైజ్ వచ్చేసరికి లాస్ట్ టైం షార్ట్ వీడియోలో 45 lakhs అని చెప్పానండి. ఫ్రెండ్స్, 45 lakhs చెప్తున్నారు. ఫైనల్గా వీళ్ళైతే ప్రైస్ డ్రాప్ చేశారండి. 38 lakhsకి ఫైనల్గా ఇస్తామంటున్నారు. ఫ్రెండ్స్, ఎవరైనా ఈ 38 lakhsలో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. చాలా మంచి హౌస్ అండి. అలాగే మెయిన్ రోడ్కి చాలా చాలా దగ్గర. కంప్లీట్గా విజయనగరం సిటీ కూడా 5 minutes పడుతుందండి ఇక్కడ నుంచి. వెహికల్స్ వెళ్ళటానికి కానీ రావటానికి కానీ చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. కంప్లీట్గా డీటెయిల్ ఇస్తానండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you very much friends.